ఈ వీడియో కేవలం నవ్వుకోవడానికి మాత్రమే తీసాం, దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దు. ఇది చిన్న పిల్లలకి కాదు, పెద్ద పిల్లలకి.
హాయ్ మామ, నమస్తే మామ, అందరూ బాగున్నారంట మామ. బా అందరూ బాగుండాలి మామ, అందులో నేను కూడా ఉండదంట మామ, నేను లేకపోతే అట్టా అందరూ బాగుండాలి. ఒరే ఒరే అది కాదు కానీ మర్చిపోయినా. ఒరే నా మాట 2 రోజుల నుంచే ఇన్స్టాగ్రామ్లో నా మాకు రీల్ నా మాట మళ్ళీ వైరల్ అయిపోతున్నా. ఏందని చూద్దునా ఫ్లాష్ మ్యాన్ ఫేస్ రివ్యూలు అంట. ఒరే చూసా నేను, ఒరే ఒరే ఈడెవడురా నా మాట, నేను గ్రహంలో ఉంటే ఈడెవడురా ఈడు అనుకున్నా. అందుకే ఒకటి ఆలోచించాను నేను, ఈ వీడియోలోకి చిన్న క్లారిఫికేషన్ ఇచ్చేద్దాం. ఎవరు ఒరిజినల్ ఎవరు, ఎవరు డూప్ ఎవరు, చిన్న చిన్న పుట్టగొడలు దిగినట్టు దిగేస్తాం జనాలు నేను లేకపోలేక ఆ గ్రహం మీద. వీళ్ళందరికీ చిన్న హింట్ ఇచ్చి పోదే ఈ వీడియోలో, ఏమంటారా? ఒరే మర్చిపోయారు నాయన, ఒరే నాయన, నేను ఈ వీడియో ఓడి కోసం తీయలేదురా స్వామి, నేనేదో సరదాగా తీశానా. వాడు సరదాగా చేసాడు, నేను సరదాగా చేశాను రా మామ. వాడు మన ఓడే కదంటాడా, మన ఫ్యానే కదంటాడా, వాడిని ఏంద్ర మనం అనేది రచ్చ భలే ఓలరా మీరా. పాపం పిల్లోడు నా మంచి ఏదో తప్పు చేసేసాడు కానీ తెలుసుకున్నాడు పాపం, తెలుసుకొని చెప్పేసాడు పాపం. నేను పాపం ఓడి గురించి నేను తీయడంలో దీని నేనేదో సరదాగా చేస్తాను అంతే, కంటెంట్ లాగా తీసుకున్నారా మామ, మనం అంతా ఒకటే కదంటారా అబ్బియా, భలే ఓడుకుంటారా మీరా. నా మాట గుడిసి అట్నే నా మాట వీళ్ళు ముగ్గురు నా అమ్మ కొట్టినా గుట్ట దేంగే నా మాట గుడిసి. లేకపోతే నేనేదో నా తాళం కోసం నేను వస్తే నా మాట నన్ను కూడా దేనికిపోతే ఉచ్చిపోతే వీళ్ళు. ఓరు నాయన వీళ్ళు బలి విచిత్రంగా ఉన్నారు నాయన, క్యారెక్టర్లు మాస్టర్ చిన్న కథ కదిరి నాయన ఇదా. వచ్చేసింది వస్తువు, ఇప్పుడు దాకా ఆడింది వస్తువు బిత్తరపోయి.
ఓ రమ్య, ఓరే నాయన నువ్వు ఈ గ్రహంలో ఉంటివి, ఓరే నాయన నీ భూగ్రహంలో నువ్వు లేకపోయేసరికి ఒరే నేనే ఫ్లాష్ మ్యాన్ అని చెప్పి చాలా మంది ఫేస్ రివీల్ చేసేస్తున్నారా. ఎవరు నీ ఒరిజినల్ ఎవరు డూప్లికేట్ అర్థం కావట్లేదు జనాలకా.
అయ్ ఒరే ఎందని అనిందా, ఒరే నేను ఇక్కడ ఈ గ్రహంలో ఉంటే మళ్ళీ భూగ్రహంలో ఎవడని ఫ్లాష్ ఫేస్ రివీల్ చేసింది. ఓరే వాడు ఆ పవర్ మ్యాన్ కూడా చేసే పనులు కదంట మా ఇవన్నీ. వాడికి పడిపోవాలమ్మా మళ్ళీ ఆ కిందకి పోవాలి నేను ఒకసారి.
నానేముంది అభియా, చేతిలో పని కదంట అభి ఏదో. నువ్వు అని ఇప్పుడు చిటికలో పంపించాను నేనా? చేతుల మంత్రాలంటే భయపడతావు ఎందుకు నువ్వా?
ఒరే అది కూడా నిజమే కానీ పోయినసారి నువ్వు మరి నమ్మట 5 నిమిషాలు ఉండిచామా నువ్వు, 5 నిమిషాలు చాలా మనకా నా మన పని పూర్తి కాకముందే ఆ మంత్రం అయిపోతుంది. ఈసారి గట్టి మంత్రం చెప్పు, మినిమం ఒక 20 నిమిషాలు ఉండాలి. నేను మొత్తం క్లారిఫికేషన్ చేసుకొని కింద నా ఫ్యాన్స్కి ఒక క్లారిఫికేషన్ ఇచ్చేసి క్లారిటీ దింపి వచ్చేస్తాం. మంచి మంత్రం ఒకటి చెప్పు.
అభ్యా గట్టిగా నిలబడుకో, ఇది పవర్ఫుల్ ఇది మంత్రమా. జిలేలమ్మ చిట్ట నీ చేతిలో నా వట్ట, పిలో పాల పిట్ట నేను వంగబెట్టి కొట్ట.
ఒరే నా మాట చిన్న మొబైల్ మంత్రాలు ఉన్నాయి మనీయా, మాది బాగా పని చేయలేదు, మనకోసారి చెప్పమదేనా, భలే కామెడీగా ఉందా.
అభ్యా కొంచెం తప్పు పడింది అభ్యా. సరే గట్టిగుండు. జిలేలమ్మ చిట్ట నీ చేతిలో నా వట్ట, పిలో పాల పిట్ట నేను వంగబెట్టి గట్టి కొట్ట.
ఒరే నా మాట చిన్న మంత్రం కదా వచ్చింది. ఒరే పని చేస్తున్నావు లాస్ట్లో వంగ పెట్టి కొట్టమని అదిగోయా. ఒరే ఒరే వెళ్ళిపో. ఓరియా ఆ రోజు నన్ను ఎవడో కొట్టాడు రాబ్యా, నా మాట వాడు కొట్టిన కొట్టుడికే ఇప్పుడు కూడా మళ్ళీ నొప్పి పడుతుంది రాజా. అది ఖచ్చితంగా ఫ్లాష్ మ్యాన్ కొడు కొట్టుడే. వాడు బతుకున్నాడా చచ్చిపోయినాడా అర్థం కావట్లేదు నాకు. ఏంది అది? ఏంది రాజా? ఒరే ఏడికిడు? ఒరే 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 ఏడికిలో? ఒరే రాబే ఆగరా ఆగరా. ఒరే నాయన ఏడకు రా లగ్గుతుకుంటా పోతానా మీరు?
అన్నా నీకు తెలియదు ఇంకా, వాడల్లా ఫ్లాష్ మ్యాన్ కూడా వాడా ఫేస్ రివీల్ చేసాడంట. ఓయమ్మ వాడు నమ్మ స్టేజ్ మీద పెట్టిపోతే ఇంకే భలే పెద్ద షో చేసిపోతే ఎంగతుంటే ఇప్పుడు. దానికే పోతున్నానన్నా. ఎంతైనా వాడు నన్ను కొట్టినా కానీ వాడు నేను వేరే వేరే అభిమాని నాకు ఒకసారి చూడాలన్నా వాడు ఫేస్ నేనా.
ఒరే ఓడు ఇక్కడ ఆడున్నాడు నీకు? ఒరే వాడిని మొన్న ఆ ప్రొఫెసర్ కూడా గుచ్చి పుల్ల గుచ్చి లేపుకెళ్ళిపోయాడు. మళ్ళీ ఇంకా ఆడి నుంచి వచ్చాడు. మొన్న వాడు చచ్చిపోయాడు రా, వాడు చచ్చిపోయాడు నాయన. మొన్న నన్ను దెయ్యమై కొట్టాడు నన్ను, సంగతి తెలియదు నీకు?
అబ్బా నువ్వు ఉండవా, ఉత్తి బొల్లి మాటలు చెప్తుంటా, మా తెలీదా ఎవరు నువ్వు ఉండవు సామె.
ఒరే అబ్బా నేను చెప్పేది రా. ఒరే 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 పాపాకు ఒరే వాడు ఎవడని ఎవడని ఎవడా బోడా? అన్నా ఫ్లాష్ మ్యాన్ అన్నా, అన్నా ఒక డైలాగ్ చెప్పన్నా, ఏదో ఒక డైలాగ్ చెప్పన్నా అన్నా అన్నా అన్నా.
చెప్తా చూడండి. స్వీటీ ఫైడ్ తెచ్చే ఫీడి, స్వీటీ ఫైడ్ తెచ్చే ఫీడి, అదేనా?
అన్నా అన్నా అదే మూమెంట్లో ఇంకో డైలాగ్ చెప్పానా, ఏదో ఒకటి అన్నా చెప్పానా చెప్పానా?
బాబాలు మీరు మరి మా విడేస్తున్నారు నన్ను మీరా? స్వీటీ ఫైడ్ తెచ్చిన ఫీడి క్లాస్ ఎందుకు బాబా, బలి మీరు తీరిపోతున్నారు అవ్య మీరా.
ఒరవ్యా బాగా చూసి చెప్పండి. ఫ్లాష్ మ్యాన్ కాదు నా మాట కాదు, ఉత్తి డూపు నా మాట కాదంటే కూడా. నేను కూడా బెదిరిపోయినా మాట, పిల్లకలందరూ బరిగుతుంటా వస్తుంటానా ఏందని అడిగితా ఫ్లాష్ మ్యాన్ ఫేస్ ఈయన చూస్తే నా మాట ఫ్లాష్ మ్యాన్ లాగా ఉన్నాడు ఈడా. నా మాట నల్లం కమిలిపోయాడు మనిషి. ఈ విషయం కానీ ఫ్లాష్ మ్యాన్ కూడా కానీ తెలిసిందనుకో నా మాట యాడన్నాడు కూడా తెలియదు వాడు ఇంకా. ఒరవ్యా ఒరే నా కళ్ళు నాకు ఆపడకపోయినా కదంట్రా ఎవరనేది ఏమన్నా? ఒరే ఓడే ఉన్నట్టున్నాడు కదరా. రే అసేను గోముండా పింఛన్ తాత, నీకు నా మాట రోజు నేను తట్టి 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 కళ్ళే దిగినాయి అనుకున్నా, సౌలు కూడా దిగినాయి నీకా. నీకు ఆ వాటిన కళ్ళు సరి దిగినాయి అనుకో, వాడు ఆ వాటిని గొంతు చెప్తుంటే నీకేమన్నా మాట సౌలు దిగినాయి నీకని. భలే ఓడుకున్నాడు పింఛన్ తాత. అన్నా పవర్ మ్యాన్ కొంచెం చెప్పనా అన్నా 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 లేడీస్ కొంచెం చెప్పనా, నా డ్రాగులు కూడా కొంచెం చెప్పనా అన్నా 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 అన్నా.
స్వీటీ ఫైడ్ తెచ్చే ఫీడి తింటావా స్వీటీ? స్వీటీ
ఏమో ఏడు నా పవర్ మ్యాన్ కూడా నా మాట నేను లేని చూసి నా కొడుకు నా మాట ఫేస్ రివీల్ చేసి నేను ఫ్లాష్ మ్యాన్ చెప్పుకుంటున్నాను అంటాడు పవర్ మ్యాన్ కూడా. ఏడు నా కొడుకు కూడా అన్నా అన్నా ఫ్లాష్ మ్యాన్ అన్నా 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 నువ్వేందన్నా ఇక్కడ అన్నా అన్నా అన్న ఒరిజినల్ వచ్చేసాడు, మన అన్నయ్య వచ్చేసాడు, దగ్గొచ్చిపోతే దిగింది అనమాట. అన్నా అన్నా వాడేనా డూప్ మ్యానా? ఒరే నా మాట ఒరే ఈడెవడు మధ్యలోనా ఇప్పుడు కొట్టింది ఏంటి? నేను పవర్ మ్యాన్ కూడా ఏడేసా. అన్నా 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 ఫేస్ రివీల్ చేసింది పవర్ మ్యాన్ కదన్నా అన్నా, ఈడే అన్నా ఫేక్ మ్యానా? ఫేక్ మ్యానా ఓడు? ఒరే ఒరే ఈడు మన అభిమానుడా. ఒరి ఒరేడు అమ్మాను పడవ. ఒరే నా తమ్ముడా నాకు తెలియదు తమ్ముడా నువ్వు అనే సంగత. నేను ఆ పవర్ మ్యాన్ కూడా చేస్తుంటాడు ఈ పనులని వచ్చిన నేను కొట్టిపోది ఇంక. ఓడంటే నాకు అలవాటు కదా, మాకిద్దరు గొడవలు కదా, ఓడనుకుని వచ్చి పది అయినా బా నాకేం తెలుసు నాయనా, నేను ఈ గ్రామంలో లేకపోతే నేను లేకపోయాక నా మాట మీరు పుట్టగొడుగులు బీగిలినట్టు బిగిలిపోద్ది ఇంకే. నేనే ఫ్లాష్ మ్యాన్ అంటే ఎట్టనైనా?
నేను నా మాట ఇంత కష్టపడి ఫ్లాష్ మ్యాన్ కూడా ఫేమ్ని ఒక రేంజ్లో తెంగపోతే మీరు ఒక నైట్లో గాదింగేసి అట్ట చేయించిన ఆయన అట్ట పనులా చేయకూడదు నాయన అట్లాంటి పనులా. ఒరే నాయన, నేను అనుకుంటూనే ఉన్నా వాడు వస్తాడని, వాడు చూడు నా మాట ఏమన్నాడు, ఇదంతా పవర్ మ్యాన్ కూడా పని. ఓరే నాయన నేను కాదురా నాయన చేసిందా, బా వాడు నా మాట ఏది జరిగినా నా మీదే ఉంటాడురా నాయన వాడా. ఛ, ఒరే వచ్చిపోదేం కదరా, రాకుండా ఏడకపోతాను రా, అంత దూరం నుంచి వచ్చే నిన్ను కలవకుండా పోతే మళ్ళీ నువ్వు దిగులు పడతలా. ఓరా వాడు సరే వాడు నేనే ఫ్లాష్ మ్యాన్ అనుకున్నాడు, నీకు తెలీదా వాడు కాదా కవుననా, నువ్వు చెప్పచ్చు కాదు వాడికి. కావాలని వాడిని నువ్వు రెచ్చదెంగి భలే ఓడుకున్నావు కదా నువ్వు రే, నీకు మళ్ళీ పడాలా పోయి తడా. ఒరే బావా నేనేం చేశాను రా, నేనే నా మంచి పడుతున్నావు నువ్వా? అయ్యే బావ అనేస్తున్నాం వస్తువా, బావ అనేస్తే వదిలేస్తామని అవన్నీ దెంగవబ్బాయ్, వచ్చావా తట్టావా దెంగామంతే కదలబాక. ఎవరో చేస్తాడు పనులా. ఒరే అమ్మని పడవ, నాకు ఇచ్చిన టైం కూడా అయిపోయింది రో, పోవాలి నేను తొందరగా.
రే అభ్యా అందరు రెడీగా ఉండండి రా, ఓడిసారి రావడం గ్యాస్ వదిలి దింగడు, నా మొత్తం ఇదలు దింగలుడికి వచ్చేసాడు రా.
ఏ లేచేస్తుండ్రమ్మా, ఎవరా సత్యం చేసినట్టున్నారు మీరు ఆ దెబ్బలా?
నా కొడక ఉండరా.
ఒరే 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 గొబ్బు దెంగుతున్నా, ఒరే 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 ఏంద్రా ఏమైపోతుందా?
అయితే నా కొడుకు ఏందో తమాషాలు దెంగుతున్నాడు మమ్మల్ని అంటే. ఏమన్నా అన్నమాట గ్యాస్ బుట్టలు చూడు ఎన్ని ఉన్నాయి కింద, వదిలి దెంగుతున్నా అమ్మా గుడ్స్.
ఎరా మా వాళ్ళకాలు చూసి నువ్వు వేసిన కొడుకులు అనుకున్నావు నువ్వా? మేం కానీ పిత్తామంటున్నా అన్నమాట, 5 సంవత్సరాలు గొబ్బు తట్టుకోలేవు, నేను వదిలింది 1% నీకు. ఒరే ఒరే నా మాట మీ మీద ముసలాలే మేలు కదరా, మొత్తెక్కిపోయింది కదరా వాసనకి. ఒరే ఓలే మేలురా ముసలాల, మీ మీద చక్రాలు వేసుకున్నా కొట్టారా. బా ఇదేం గొబ్బురా నాయన, తట్టుకోలేకపోతే కాళ్ళు జైలు కూడా లేట్లేదు, పచ్చివాతం వచ్చినట్టుందా. అమ్మో మమ్మల్ని చూసినా ఎగతాళి చేశాడమ్మా, బెలకాయలు లాగా ఉన్నావని. బెలకాయలు కాదురా నాయన, ఏం తొడలు అనుకున్నట్లే గ్యాస్ బుట్టలు నా మాట్లాడు చెయ్యి, నా ఎన్నో సంవత్సరాల నుంచి స్టాక్ పెట్టి వదులుతున్నాం, పిల్లోడు తాళాల కోసం వచ్చాడు. యో ఒరే గ్యాస్తో చంపేవాళ్ళని మిమ్మల్ని చూస్తున్నాను రా నేను.
ఒరే మావా, ఒరే వీళ్ళు పోయినా కానీ రాలేదు ఏంది, వాళ్ళు గ్యాస్ కానీ గురైపోయారా ఏం అర్థం కావట్లేదు నాకు. ఎట్టంటావు బావా? ఒరే అదిగో వస్తుంది రావు. ఓ ఏమ్మా వాడు ఎట్టపోయాడు, వాడు పిల్లడు బలి పెత్తర్లో ఉన్నాడు వాడు. ఒరే వాళ్ళ గ్యాస్ మ్యాన్లు పట్టిపోదెంగారు వాడిని, ఓ నా మొఖాన్ని బిత్తిపోదెంగారు, వాడి స్పృహ తప్పి పడిపోయాడా, నమ్మ దెంకపోయారు వాడిని. నేనన్నా పోయి సల్లం కాపాడాలోని పోయి ధైర్యం చాలడంలా ఏం చేస్తావా, వాడు పాపం చూసేదానికి మంచివాడు కుర్రోళ్ళలాగా ఉన్నాడు, పోయి కాపాడతా పోయి. వాడుకు జరగాల వాడు భలే మితిమీరిపోతున్నాడు కానీ వాడిని ఎవరు కొట్టేవాడు లేడు అనుకుంటున్నారు వాడు. ఆ ఫ్లాష్ మ్యాన్ వాడు.
ఒరే నాయనా ఏంద్రిదా, ఏమో నా మొక్క పిట్టు కూడా ఆపట్లేదు. బా నమ్మ డాకులు వేసిపోతుంది ఒక పక్క. ఏంద్రిదా, ఏంది నా బతుకిట్టు అయిపోతుందా? ఒరే వచ్చిపోదింగిద్రేమో.
ఒరే అభ్యా, ఒరే నాయన, వీళ్ళతో వాళ్ళు జాగ్రత్తగా ఉండాలిరా నువ్వా. నీకు ఇప్పటికే నీ కాళ్ళు నీళ్ళు చచ్చిపడిపోంటాయా.
ఓమో ఓమో మో ఏదో ఒకటి చేయమా. ఓ లేచిన గ్యాస్ నా మాట గొబ్బు దెంగతున్నా, ఊపిరితిత్తులు తన్నేస్తుందమ్మా. బో తట్టుకోలేకపోతున్నామ్మా, కాలేజీలు ఆడటం లేదమ్మా.
ఓ రబియా నాకు తెలుసులేరా వాళ్ళు పవరా, వాళ్ళు నా పిత్తిరన్నమ్మా తెలుసు. 5 సంవత్సరాలు బాధరా నాయన, అందుకే వాళ్ళు ఎగ దింగింది ముసలాడా. సర్లే అది ఆయనకి భయపడిపోకనా, మంత్రంలో మనకాడ గట్టిగా పట్టుకొని చెప్తా. వద్దొద్దంటున్నా నీ వెనక నాదో ఉంటుందంటున్నా, చూడొద్దంటున్నా నీ నోట్లో నాది ఉంటుందంటున్నా. ఇంకోసారి చెప్తా చూడు, వద్దొద్దంటున్నా నీ వెనక నాది ఉంటుందంటున్నా, చూడొద్దంటున్నా నీ నోట్లో నాది ఉంటుందంటున్నా. అదే మంత్రం దింగో దేవరా.
ఒరే కాలేజీలు ఆడుతున్నా నా మాట సినిమా పాట నట్టుంది కదంటారుయా. ఒరే నా మాట చిన్న పాటలు బల్. ఒరే ఈడేంది కోటి తట్టు వస్తున్నాడా?
నా కొడక ఉండరా వస్తున్నానా?
ఒరే ఒరే గ్యాసు.
ఎవరా నా కొడక, నువ్వు మా గ్రహానికి వచ్చి కిండలు దెంగింది కాకుండా మళ్ళీ మమ్మల్ని ఎగతాళి దెంగే నువ్వా? బెలకాయలాగా ఎవడు కనిపిస్తున్నాడు నీకా? <laughs> మాతో నీకు తెలియదు. ఒరే ఒరే ఏమైందిరా?
ఏంద్ర నీదా
ఎటబెట్టాడు? ఒరే రమ్మని పడవా ఏంటిదా?
నా మాట నీదే మధ్యలో నా మాట గుడి నా మాట బిత్ర బాబాకి నీ గోడ ఉంటుంది నా చేతులు తడి.
ఒరే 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 నాయన, అయిపోతుందా?
ఏంద్ర నా మాట కొట్టినా గులాబ్ జామ్ అయిపోలే నా మాట గుడి చట్నే. నా మాట ఏందో నాకేం పచ్చి వాతరాలా మటరాలా, నేనేం బాగానే ఉండా. ఈడు ఎట్ట పడతాడా అని మీరు ఎట్ట అనుకుంటారని నాకేం పచ్చివాతరాలు, నాకెందుకు పచ్చివాతమా? నా మాట వీళ్ళేమో తమాషాలు తెంగుతుంటాయో. గ్యాస్ అంటే గ్యాసు పువ్వు మా నాయన ఏ మాట కాడ మాట చెప్పుకోవాలి కానీ చిన్న గొబ్బు గదులు నాయన ఇదా గబం తాళం దెంకుని ఏ నుంచి దెంగాల నాయన. నా మడల గొబ్బు తట్టుకోలేకపోతున్నా.